Hi friends, welcome back to my channel. నేనైతే pulagam చేస్తున్నా అండి. నా స్టైల్ ఎలా చేయాలనేది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and share, subscribe. So pulagam లేకైతే టమోటా పచ్చడి కానీ చిక్కుడుకాయ కర్రీ కానీ బాగుంటుందండి కాంబినేషన్ అయితే. మేమైతే టమోటా చట్నీ చేసుకున్నాము. సో ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకొని కొన్ని పెసర్లు వేసుకోవాలండి. సో పెసర్లు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ అంత వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మాత్రం ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
సో ఒక గ్లాస్ రైస్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న పెసర్లన్నీ వేసుకొని మొత్తం వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సో నాకైతే స్పూనున్నర సాల్ట్ పడింది. ఒకసారి కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కుక్కర్ ఆన్ చేసుకోవాలి. సో ఆలోపు నేను అనేది స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నాక ఇలా వేసుకోవాలి. ఒక టమాటో కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక 2 పచ్చిమిరకాయలు అనేది కట్ చేసుకొని వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మన తాలింపు అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. సో ఆలోపు అనేది మన రైస్ కుక్కర్లో రైస్ ఉడుకుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది. సో ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రైస్లో అనేది తాలింపు వేసుకోవాలండి. సో ఈ తాలింపు మొత్తం అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. సో మన రైస్ అనేది ఎంతవరకు అనేది కుక్ అయిందని చూసుకోవచ్చు. మూత పెట్టుకోవాలి. ఫైనల్గా మన రైస్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దామండి. సో చూడండి, మన రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో సింపుల్గా na style lo talimpu pulagam రెడీ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Do follow more videos, please subscribe.